ఫ్రెండ్స్, చూపిస్తున్నాను ఒకసారి వెహికల్ మొత్తం ఒకసారి చూపించి మీకు నేను ఎలా డ్రైవ్ చేయాలో చెప్తాను. ఒకసారి చూడండి. ఇది ఆటోమేటిక్ కార్. ప్రతి ఒక్కటి ఫస్ట్ నీకు చూపించిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసి నెక్స్ట్ నేను డ్రైవ్ చేసి చూపిస్తాను. ఓకే, ఇక్కడ కనపడే ఇది వచ్చేసి గేర్ లివర్. ఇది చిన్నగా ఇచ్చారు ఈ బండికి, వేరే బండికి కొంచెం హ్యాండిల్ కొంచెం పైకి ఉంటుంది, అంతే తేడా. బండకు కొంచెం కొన్ని ఒకసారి కొన్ని బండకు చిన్నగా ఉంటాయి, కొన్ని బండకు పెద్దగా ఉంటాయి. ఇది వచ్చేసి సింబల్ పార్కింగ్, పి అంటే పార్కింగ్, ఇది ఆర్ అంటే రివర్స్, ఎన్ అంటే న్యూట్రల్, డి అంటే డ్రైవ్. ఇవి ఆప్షన్స్ ఇక్కడ ఉండేవి. ఆటోమేటిక్ కార్ ఏ కార్కైనా ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్ బ్రేక్ చూడొచ్చు. హ్యాండ్ బ్రేక్ అనేది ఇలా ఉంటుంది. ఇది బ్రేక్ అండ్ యాక్సిలేటర్, ఇది ఎక్సలేటర్, ఇది బ్రేక్, ఇది పవర్ బటన్. బండి స్టార్ట్ చేయడానికి ఇది ప్రెస్ చేస్తే బండి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి బ్రేక్ మీద కాలు పెట్టి ప్రెస్ చేసి మళ్ళీ ఈ పవర్ బటన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే అప్పుడు బండి ఇంజన్ ఆన్ అవుతుంది. ఇప్పుడు చూడొచ్చు మీరు, డిస్ప్లేలో మీకు వెరీ క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ కనబడుతుంది మీకు పి సింబల్ అంటే పార్కింగ్లో ఉంది. ఇక్కడ కానీ చూడొచ్చు మీరు, లైట్ వెలుగుతుంది, మీకు సరిగా కనపడదు, చూడొచ్చు ఒకసారి. పి బటన్ కొంచెం కనబడుతుంది. ఈ పి బటన్ అనేది ఆప్షన్లో ఉన్నప్పుడు మీకు కనబడుతుంది. ఇది వచ్చేసి సైడ్ మిర్రర్స్. డ్రైవింగ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు సైడ్ మిర్రర్స్ ఖచ్చితంగా చూసుకోవాలి. ఎలా ఆపరేటింగ్ చేయాలి, మనకి అడ్జస్ట్మెంట్ అనేది ఇక్కడ ఉంటుంది, చూడొచ్చు మీకు. ఇక్కడ నుంచి సైడ్ మిర్రర్స్ని ఆపరేటింగ్ చేయాలి. ఇది వచ్చేసి ఆర్ బటన్ ప్రెస్ చేస్తున్నా చూడొచ్చు. ఇది ఆర్ అంటే రైట్ సైడ్లో ఉన్న మిర్రర్ని అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. ఇక్కడ కనబడేది చూడొచ్చు మీకు, ఆ రింగ్ అనేది ఎలా అంటే అలా మనకి బెండ్ అవుతానికి ఆప్షన్ అనేది ఇక్కడ ఉంటుంది. మీరు మిర్రర్ ఒకసారి గమనించండి. నేను ఆపరేటింగ్ చేస్తున్నాను, అటు ఇటు మిర్రర్స్ని తిప్పుతున్నాను, చూడొచ్చు మీరు. డోర్ హ్యాండిల్ ఎప్పుడైనా కానీ మన ఫ్రంట్ డోర్కు హ్యాండిల్ అనేది కరెక్ట్గా చూసుకొని ఉంచుకోవాలి. మీరు చూడొచ్చు, ఫ్రంట్ డోర్ హ్యాండిల్ అనేది ఖచ్చితంగా ఈ లాస్ట్కు ఈ కార్నర్కి ఉండాలి మనకి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని చూడొచ్చు మీరు, ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఉండాలి. అప్పుడు వెనకాల సైడ్లో వచ్చే వెహికల్స్ అనేవి క్లియర్గా కనబడుతుంటాయి. మళ్ళీ నేను లెఫ్ట్ సైడ్ చూస్తున్నాను మిర్రరు. ఎల్ అంటే లెఫ్ట్ సైడ్, దాన్ని ప్రెస్ చేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ మిర్రరు ఒకసారి చూడొచ్చు మీరు. దాన్ని కన్నా సేమ్ అలాగనే ఉంచుతున్నాను. ఈ మిర్రర్ అనేది కదులుతుంటుంది చూడొచ్చు మీరు.
ఎలా అంటే అలా మనం అడ్జస్ట్మెంట్ అనేది సీటుకు మన హైటుకు చూసుకొని కార్ డోర్ హ్యాండిల్కి అనేది సెట్ చేసుకొని ఉంచుకోవాలి, మన క్లియర్ కనబడేటట్టు. సైడ్కు వచ్చే వెహికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం చూడకుండా వెళ్తుంటాము, అప్పుడు ప్రమాదాలు ఎక్కువ జరుగుతుంటాయి. అలాగే ఈ సెంటర్ మిర్రర్ అనేది చాలా ఇంపార్టెంట్. వెనక ఉన్న వెహికల్స్ మీకు కనపడుతుంటాయి, వెనక ఏమున్నది, ఏం వెహికల్ వస్తుంది, ఉన్నదా లేదా అనేది, ఏమన్నా వ్యక్తులు నిలబడ్డా కానీ వెహికల్ ఉన్నా కానీ ఈ మిర్రర్ అనేది చూసి మనం ఫాలో కావాలి. ఇది వచ్చేసి బటన్ ఇప్పుడు నేను డ్రైవ్ మోడ్లో పెడుతున్నాను చూడొచ్చు. డీలో పెట్టాను, ఒకసారి చూడండి మీరు, డి ఆప్షన్ అనేది ఉంది. నేను చేంజ్ చేసినప్పుడు డీలోకి వచ్చేసింది చూడొచ్చు మీరు. ఇలా డీలో పెట్టుకొని చూడొచ్చు. మళ్ళీ ఇక్కడ నేను చూపిస్తాను, డి ఆప్షన్లో లైట్ వెలుగుతుంది, డీలో ఉంది. మళ్ళీ ఎన్లో పెట్టాను చూడొచ్చు మీరు. మళ్ళీ మీకు మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడొచ్చు. మళ్ళీ మారింది, డిస్ప్లేలో ఎన్ వచ్చింది, ఎన్ అంటే న్యూట్రల్. మళ్ళీ రివర్స్లో పెడుతున్నాను చూడొచ్చు, ఆర్లో పెట్టాను, ఆర్ అంటే రివర్స్. ఈ కెమెరాలు కానీ ఓపెన్ అయితే చూడొచ్చు మీరు. ఇందులో ఉన్నది చూడొచ్చు మీరు సింబల్ are. ప్రతిదీ మనం చేంజ్ చేసినప్పుడు డిస్ప్లేలో కనబడుతుంటుంది మనకు. అలాగే మీకు బ్యాక్ కెమెరా అనేది ఇలా ఉన్నది. ఇది ఈ సైడ్ అనేది వెనకాల కనబడటానికి దీనికి 3D camera ఉంది. అంటే మన వెహికల్ మొత్తం కెమెరాలు ఉన్నాయి. ఈ కెమెరాలు మన వెహికల్ చుట్టూ ఏమేమి ఉన్నాయి అనేది కన్నా వెరీ క్లియర్గా కనబడుతుంటుంది. ఇది వచ్చేసి ఏసీకి సంబంధించిన బటన్స్ ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను డ్రైవింగ్ మోడ్లో పెడుతున్నాను, డీలో పెడుతున్నాను. డీలో పెట్టి నేను ఒకసారి డ్రైవ్ చేస్తాను చూడొచ్చు. మీరు ఇక్కడ డీలో డిస్ప్లేలో కనబడింది. ఈ బండి చాలా సింపుల్గా తోలొచ్చు. ఎప్పుడైనా కానీ ఆటోమేటిక్ కార్ అన్నప్పుడు కొంతమంది మాన్యువల్ తోలి ఉన్నప్పుడు ఆటోమేటిక్ కార్ అంటే నేను డ్రైవ్ చేయలేను అనే భయం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు అస్సలు భయపడకుండా ఒక్కసారి ఈ వెహికల్ని ఒక్కసారి మీరు చూసి ఈ ట్రిక్స్ పాటిస్తే ఖచ్చితంగా మీరు ఈజీగా డ్రైవింగ్ చేయగలుగుతారు. అసలుకి వెహికల్ని చూసి ఎప్పుడైనా భయపడొద్దు. అది ఎంత పెద్ద వెహికల్ అయినా కానీ సేమ్ ఆప్షన్స్ ఆటోమేటిక్ అనేది సేమ్ ఉంటుంది, ఈజీగా నడపొచ్చు. ఇప్పుడు నేను బండి ఆఫ్ చేస్తున్నాను చూడొచ్చు. ఈడ పి బటన్ అని ఉంది కదా, దీన్ని ప్రెస్ చేశాను. పి అంటే పార్కింగ్ అన్నమాట. మీరు డిస్ప్లేలో కనబడుతుంది చూడొచ్చు. మళ్ళీ ఈ డిస్ప్లేలో పి బటన్ అంటే పార్కింగ్. మళ్ళీ ఇది పవర్ బటన్. ఆఫ్ చేయడానికైనా ఇదే బటన్ యూజ్ చేయాలి. అది ప్రెస్ చేస్తే ఇంజిన్ అనేది ఆఫ్ అవుతుంది. టెన్షన్ పడొద్దు, చాలా ఈజీగా తోలొచ్చు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి.